అష్టదిక్పాలకులు అష్టదిక్కులకు దేవుళ్ళు. హిందూ పురాణాల ప్రకారం అష్టదిక్పాలకులు హిందూ దేవుళ్ళు. వారు ఎనిమిది దిక్కుల సంరక్షకులుగా ఏర్పడతారు. మరియు వారు: ఒకటి, తూర్పున దేవుడు ఇంద్రుడు. అతను స్వర్గం యొక్క ప్రభువు మరియు వాతావరణం, ఆకాశం, వర్షం మరియు తుఫానుల దేవుడిగా కొలుస్తారు. అతను తూర్పు దిశలో సంరక్షకుడు. రెండు, ఉత్తరాన దేవుడు కుబేరుడు. అతను నిధి దేవుడు మరియు అదృష్ట దేవుడు అని కూడా పిలుస్తారు. అతను ఉత్తర దిశలో సంరక్షకుడు. మూడు, పశ్చిమంలో దేవుడు వరుణుడు. అతను సముద్రాలు మరియు వర్షం యొక్క దేవుడుగా పరిగణిస్తారు. అతను పశ్చిమ దిశలో సంరక్షకుడు. నాలుగు, దక్షిణాన దేవుడు యమధర్మరాజు. అతను ధర్మం, న్యాయం మరియు మరణం యొక్క దేవుడుగా పరిగణిస్తారు. అతను దక్షిణ దిశలో సంరక్షకుడు. ఐదు, నైరుతిలో దేవుడు నిరృతి అనే రాక్షసుడు. అతను మరణం.